పెద్ద హీరోల సినిమా ఆడకపోయినా ఒక వీక్ ఆడితే చాలు ప్రొడ్యూసర్స్కి డబ్బులు వచ్చేస్తాయి అని అంటుంటారు. యాక్చువల్గా ఇది నిజమే. కొందరు పెద్ద హీరోల సినిమా ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా ఫస్ట్ వీక్లోనే రావాల్సిందంతా వచ్చేస్తుంది. ప్రొడ్యూసర్ సేఫ్, కానీ డిస్ట్రిబ్యూటర్సే లాస్ అవుతారు. ఇలా మన టాలీవుడ్లో వచ్చిన కొన్ని ఫ్లాప్ మూవీస్ డే వన్ నుండి ఫ్లాప్ అండ్ మిక్స్డ్ టాక్ వచ్చినా కూడా బాక్సాఫీస్ దగ్గర మంచి నెంబర్స్ కలెక్ట్ చేశాయి. మరి ఆ ఫ్లాప్ తెలుగు మూవీస్ ఏంటో, వాటి కలెక్షన్స్ ఎంతో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Number one, Agnyaathavaasi. Trivikram Pawan Kalyan combo అనగానే అత్తారింటికి దారేది రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారంతా. కానీ day one first day first షోకి వెళ్ళిన ఫ్యాన్స్ కూడా ఈ సినిమా చూసి తేరుకోలేని పరిస్థితి. జనరల్ ఆడియన్స్ కంటే ఎక్కువ ఫ్యాన్సే ఫ్లాప్ అని వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ చేసిన మూవీ ఇదే. ఈ సినిమా గ్రాస్ కలెక్షన్స్ మాత్రం తొంభై నాలుగు కోట్లు. నెక్స్ట్ స్పైడర్. మురుగదాస్ మహేష్ కాంబోలో వచ్చిన ఈ సినిమా మీద చాలా హైప్ క్రియేట్ అయింది. స్పైడర్ అని టైటిల్ వినగానే పెద్ద జేమ్స్ బాండ్ లాంటి సినిమా ఎక్స్పెక్ట్ చేస్తే అక్కడ ఏమీ లేదు. కానీ మూవీ వంద కోట్లకి పైగా గ్రాస్ కలెక్షన్స్ని సాధించి అందరినీ సర్ప్రైజ్ చేసింది. నెక్స్ట్ కాటమరాయుడు. ఈ మూవీ తమిళ్లో అజిత్ నటించిన వీరంకి రీమేక్. ఆల్రెడీ ఈ సినిమాని తెలుగులో కూడా డబ్ చేశారు అండ్ చాలామంది అప్పటికే చూసేశారు కూడా. ఫ్యాన్స్ కూడా వద్దన్నా సరే మళ్ళీ తెలుగులో రీమేక్ చేస్తే సూపర్ ఫ్లాప్ అయింది. కానీ కలెక్షన్స్ మాత్రం ఎనభై తొమ్మిది కోట్లు. నెక్స్ట్ బ్రహ్మోత్సవం. శ్రీకాంత్ అడ్డాల మహేష్ బాబుని పెట్టి ఒక హై బడ్జెట్ సీరియల్ తీసి సినిమా అని చెప్పాడు అనేది ఆడియన్స్ వర్షన్ ఈ మూవీ విషయంలో. కానీ ఎనభై ఒక్క కోట్ల కలెక్షన్ సాధించింది ఈ మూవీ. నెక్స్ట్ సాహో. బాహుబలి తర్వాత ప్రభాస్ చేస్తున్న సినిమా కావడంతో ఈ సినిమా మీద అంచనాలు ఆకాశాన్ని తాకాయి. అయితే ఈ సినిమా గురించి ఫ్లాప్ అని కొందరు, కాదు హిట్ అని ఫ్యాన్స్, ఇలా మిక్స్డ్ టాక్ వచ్చినా కూడా నూట అరవై కోట్లకు పైగా గ్రాస్తో దుమ్ము లేపింది. నెక్స్ట్ సర్దార్ గబ్బర్ సింగ్. గబ్బర్ సింగ్కి సీక్వెల్ అనుకుంటూ వచ్చిన ఈ సినిమా పెద్ద డిజాస్టర్ అయింది. అయినా కూడా తొంభై కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిందంటే జస్ట్ పవన్ కళ్యాణ్ థింగ్స్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన ఈ మూవీకి కూడా చాలా మిక్స్డ్ రివ్యూస్, నెగిటివ్ టాక్ వచ్చింది. అయినా ఈ సినిమా ఎనభై ఏడు కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది.
నెక్స్ట్ వినయ విధేయ రామ. ఇక బోయపాటి మాస్లో ఈ మాస్ వేరయ్యా అనేలా ఉంటుంది ఈ movie. Total disaster talk from day one. కానీ తొంభై కోట్లకు పైగా గ్రాస్తో why Charan is mister box office అనేది ప్రూవ్ అయింది. నెక్స్ట్ రాధేశ్యామ్. అసలు ఈ సినిమా మీద హైప్ అంతా ఇంతా కాదు. కట్ చేస్తే వీక్ స్టోరీ అండ్ స్క్రీన్ ప్లేతో ఆడియన్స్ అండ్ ఫ్యాన్స్ పేషెన్స్ని టెస్ట్ చేసింది ఈ మూవీ. కానీ డిజాస్టర్ టాక్తో కూడా నూట యాభై కోట్లకు పైగా గ్రాస్ అంటే only possible for cutout like Prabhas. Next Acharya. Padaghattam అని టైటిల్ పెట్టి ఉంటే ఇంకో కోటి ఎక్కువ వచ్చేదేమో. ఇదో పెద్ద disaster from Koratala and Konidela company. అయినా డెబ్బై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ని సాధించింది. మరి మీకు ఇంకేమైనా మూవీస్ తెలిస్తే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.